ఏలూరు నగరంలో జడ్జిని నమ్మించి పెళ్లి చేసుకుని వేధిస్తున్న వ్యక్తిని ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐ కాంతిప్రియ అరెస్టు చేశారు ఈ నేపథ్యంలో ఏలూరు డిఎస్పీ శ్రవణ్ కుమార్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు చెందిన నామాల నరేందర్ కు గతంలో మూడు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడని తెలిపారు రెండు వేల ఇరవై రెండులో మ్యాట్రిమోని ద్వారా ఏలూరు కొత్తపేట ఏరియాలో ఉంటున్న నిర్మలకు పరిచయం అయ్యాడు అదే సంవత్సరం ఏలూరులోని ఆర్య సమాజ్ లో పెళ్లి కూడా చేసుకున్నారు అయితే పెళ్లి సమయంలో ఇరవై ఐదు లక్షల కట్నం ఇచ్చినట్లు నిర్మల తల్లిదండ్రులు ఆరోపించారని అయితే నేర చరిత్ర కలిగిన నరేందర్ ఉద్యోగాలు ఇప్పిస్తాం ంటూ డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు పెళ్లి చేసుకున్న తర్వాత అదనంగా యాభై లక్షలు ఇవ్వాలంటూ వేధింపులకు గురి చేయడంతో వేదన చెందిన వివాహిత నిర్మల ఈ మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో దీనిపై విచారణ చేపట్టగా నిందితుడు నరేందర్ పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడని అన్నారు నరేందర్ కోసం గాలింపు చర్యల్లో భాగంగా వందే భారత్ ట్రైన్ లో విశాఖపట్నం పారిపోతుండగా అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసినట్టు డిఎస్పీ తెలిపారు నామాల నరేందర్ అనే అతను మ్యాథ్యుమోన్ లో ఈ అమ్మాయికి పచ్చమవుతాడు అయిన తర్వాత కొంతకాలానికి ఈ అమ్మాయి వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడినట్టుగా ఇతను మాయమాటలు చెప్పి అమ్మాయిని చేసుకోవటంతో ఆ తల్లిదండ్రులు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయిని చేయటం చేయలేదు తర్వాత వీళ్ళిద్దరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఆర్య సమాజంలో ఏలూరులో పెళ్లి చేసుకోవడం జరిగింది తర్వాత తల్లిదండ్రులను పిలుచుకోవడానికి ప్రయత్నంలో భాగంగా ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే తల్లిదండ్రులు సరే ఎలా పెళ్లి చేస్తుంది కదా అని చెప్పేసి పిలిపిస్తే ఈతను పిలిపించి తల్లిదండ్రులు పిలిపిస్తే మా వాడు జడ్జి కాబట్టి ఎక్కువ కట్నం ఇవ్వమని చెప్పి చెప్పారు వీళ్ళు కూడా ఆ మాటలు నమ్మి డెబ్బై ఐదు లక్షలు డిమాండ్ చేస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పాతిక లక్షలు ఇచ్చి ద్వారకా చిన్నలో వివాహం చేయడం కూడా జరిగింది తదుపరి ఇతను ఈ అమ్మాయిని తీసుకెళ్లి ఖమ్మంలోను అదే విధంగా అక్కడ నుంచి ఇతను చీటింగ్ చేసుకుంటూ ఇతను జడ్జిని చెప్తూ నమ్మబలికుతూ ఆ అలానే ఖమ్మంలోను తర్వాత వరంగల్లోను హైదరాబాద్లోను ఇతని మీద అనేక కేసులు పెట్టడం జరిగింది ఈ అమ్మాయిని కూడా హింసించడం జరుగుతుందో పాటు ఈ రోజు ఆ అతను జడ్జి నుండి నమ్మగలకడంతో పాటు ఆ మళ్ళా యాభై లక్షల రూపాయలు ఇస్తేనే కాని ఈ కాపురం ఉండదు అని చెప్పేసి చేయడంతో ఆ అమ్మాయి చేసే దిక్కు లేక అతనికి ఏలూరు రావడం జరిగింది ఏలూరు వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో మన మహిళా పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా వాళ్ళందరినీ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగితే కూడా ఈయన కట్నం కోసమే ప్రయత్నం చేసి తను దొరకటం మానేశాడు ఎందుకంటే ఇతను జడ్జిగా అందరిని నమ్మిస్తూ జడ్జిగా ఇతను కార్డు చూపిస్తూ రైతులని అదేవిధంగా బ్యూటేషన్ చేయిస్తాను ఇలా అనేక కేసులు అతని మీద ఉన్నాయి దాంతో ఇతను పోలీసులు పిలిచిన రాకపోవటం అతని తల్లిదండ్రులు వచ్చి సరైన సమాధానం చంపకోవడం కూడా దాంతో దర్యాప్తులో భాగంగా ఇతను ఆ తప్పించుకొని తిరుగుతున్నాడు దీని మీద ఈ రోజు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద మా మహిళా ఎస్ఐ కాంతిప్రియ గారు వాట్సాప్ వచ్చినట్టు వెళ్ళి ఇతను రైల్వేలో రైల్వే స్టేషన్ లో వైజాగ్ పారిపోతున్నాడు ఖమ్మం నుంచి ఆ సమాచారం మీద ఇతను ఐడెంటిఫై చేసుకుని పట్టుకోవడం జరిగింది ఇతను తీసుకొచ్చి అడిగితే ఇతను గతంలో ఉన్న కేసులు చెప్తూ ఈ అమ్మాయిని మోసం చేసే ఉద్దేశంతో అదేవిధంగా అమ్మాయిని కట్నం కోసం పెళ్లి చేసుకోవడం మాత్రమే వాస్తవం అని చెప్పి చెప్తున్నాడు కాబట్టి అందరికి మ్యాట్రిమోన్లో వచ్చినటువంటి సరైన బ్యాక్గ్రౌండ్ వెరిఫై లేకుండా తోటి ఇట్లాంటి వ్యక్తులు నకిలీ జడ్జెస్గా చలామణి అవుతూ అనేక రకాల నకిలీ జడ్జి అని ఇంకో అనేక రకాల మారువేషాలతో మీరు గతంలో చూస్తుంటారు ఒక ఇస్రో చేసోలో ఉద్యోగం అని చెప్పేసి ఇక్కడ మన దేవుడోలు అమ్మాయిని మోసం చేయడం జరిగింది విధంగా ఇంకా గతంలో కూడా చాలా మంది కూడా ఇలాని మాయమాపి మ్యాటిమోన్ లో సరైన అడ్రస్ తెలుసుకోపోవడం వల్ల కూడా ఇట్లాగా వివిధ రకాలైనటువంటి పెద్ద పెద్ద ఆఫీసర్ల పేర్లు చెప్పేసుకొని తిరితలు చేసుకోవటం మోసం చేయటం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం బంగారం తీసుకోవడం పారిపోవడం జరిగింది అదే ఇతను కూడా ఈ విధంగా చేశాడు దీంతో ఈ రోజు మన మహిళా శ్రీ గారు వాళ్ళ సిబ్బంది చాలా సాధపంగా అయితే అవసరం చేయడం జరిగింది కాబట్టి మన ప్రజలందరికీ ముఖ్యంగా అందరికీ మేము వినిపించేది ఏంటంటే మీరు ఏదైనా సరైనటువంటి ఈ మ్యాట్రిమోడిలోకి వెళ్ళినప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని మాత్రమే మీరు వివాహం చేసుకోవడానికి వెళ్ళాలని ముఖ్యంగా కోరణం అవుతుంది అదేవిధంగా మీకు ఏదన్నా పోలీస్ శాఖ ద్వారా వెరిఫికేషన్ కావాలి ఎవరి మీద అనుమానం ఉంది అని మీకు అనుమానం వచ్చితే మాకు వన్ వన్ టూ కాల్ అయినా కానీ లేదా మాకు ఉన్నటువంటి వాట్సాప్లో కానీ మీరు కనుక తెలియపరిస్తే మేము కాన్ఫిడెన్షన్గా కూడా ఎంక్వైరీ చేసి మీకు అతని మీద ఏదైనా పాతగా క్రిమినల్ కేసులు ఉన్నాయా ఏంటనే ద్వారా మేము మీకు అందుబాటు చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం అదేవిధంగా ఈరోజు మా మహిళా ఎస్ఐ గారు తన సిబ్బందితో వెళ్ళి సాహసంగా ఇతను పట్టుకోవటం మాత్రం అభినంది డిపార్ట్మెంట్ ద్వారా మేము అందంకొని అందుబాటులో పాటు చేస్తున్నాం అరేంజ్మెంట్ చేసుకోలేదు వరకైతే అయితే మాట్లాడుతుంది జాబ్స్ ఇప్పిస్తానని చెప్పేసేసి కూడా అందరిని మోసం చేయడం జరుగుతుంది అందుకని గతంలో ఇప్పుడు అయితే మాకున్న రికార్డు ప్రకారం మేము తెప్పించుకున్న రికార్డు ప్రకారం మూడు కేసులు కనపడుతున్నాయి కానీ ఆ అమ్మాయి భార్య చెప్పడం అయితే తొమ్మిది కేసులు ఉన్నాయని చెప్తారు పారదర్శకతకు నిదర్శనం ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారెంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం ప్రతి నెల బహుమతులు ప్రతి సభ్యునికి గ్యారెంటీగా ప్రాపర్టీ పొందే సదువకాశం గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ముప్పై ఆరు లక్షల విల్లా విత్ ఫర్నిచర్ ముప్పై ఆరు లక్షల పన్నెండు వందల యాభై చెదురు పడుగుల టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు ఫ్లాట్స్ పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్ ముప్పై ఐదు లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్స్ వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది ఇంకెందుకు ఆలస్యం స్కీమ్ లో చేరి అదృష్టవంతులు కండి మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ కెనరా బ్యాంక్ లైన్ పవర్పేట ఏలూరు మరిన్ని వివరాలకు నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సిక్స్